హాయ్ అండి, నేను మీ జ్యోతి. Welcome to మీ ఇంటి వంటతో జ్యోతి. ఈరోజు మన కిచెన్లో ఎంతో రుచికరమైన తోటకూర ఉల్లికారాన్ని కేవలం పదే పది నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దామండి. ఇది రైస్లోకి, రోటీ, చపాతీ, పూరి అన్నిట్లకి కూడా చాలా బాగుంటుందండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు తొక్కతో సహా వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక మీడియం సైజు టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నామండి. ఎందుకంటే మనము దీంట్లోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాము, ప్లస్ టమాటా కూడా వేసాం కాబట్టి కొంచెం కారం అనేది పడుతుందండి. అందుకని రెండు టేబుల్ స్పూన్ల కారం వేసి ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. దీన్ని ఓ పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకి పోపు వేసుకోండి. మూడు ఎండుమిర్చి, అలాగే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, చాయమినపప్పు వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా దోరగా వేయించుకోండి. ఇవి ఒక నిమిషం వేగిన తర్వాత దీంట్లోకి మనము మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఉల్లి ముద్దను కూడా ఇందులో వేసుకోండి. వేసిన తర్వాత ఇప్పుడు ఈ ఉల్లి ముద్దను కూడా పచ్చి వాసన పోయే వరకు చక్కగా దోరగా వేయించుకోవాలండి. ఖచ్చితంగా పచ్చి వాసన పోతేనే మనకి కర్రీ అనేది బాగుంటుందండి. రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకునేసరికి నాకు చూడండి చక్కగా వేగింది కదా. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత దీంట్లోకి మనము తోటకూర వేద్దామండి. నేను తోటకూర నాలుగు కట్టలు తీసుకున్నానండి. ఈ నాలుగు కట్టల్ని శుభ్రంగా క్లీన్ చేసి ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు, అలాగే కొంచెం రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేస్తున్నానండి. ఆకుకూరల్లో సాల్ట్ అనేది కొంచెం తక్కువే పడుతుంది, చూసి వేసుకోవాలండి. అందుకని నేను కొంచెం తగ్గించే వేశాను. ఇప్పుడు ఈ ఉల్లి ముద్ద, ఈ తోటకూర ఇవన్నీ కూడా చక్కగా కలిసేట్టుగా కలుపుకోండి. కలుపుకుని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోండి. ఈ తోటకూరలో ఉన్న వాటర్తోనే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇంకా వాటర్ ఏమి వెయ్యక్కర్లేదు. ఐదు నిమిషాల తర్వాత చూడండి, నాకు ఉప్పు అనేది తగ్గిందండి, కారం అయితే సరిపోయింది. అందుకని నేను కొంచెం సాల్ట్ అనేది వేసి మొత్తం అంతా చక్కగా కలుపుకున్నానండి. కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక మూడు నిమిషాలు కుక్ చేసుకున్నానండి. చూడండి, మూడు నిమిషాలకి మనకి వాటర్ అంతా ఇంకిపోయిందండి. ప్రత్యేకంగా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఈ తోటకూరలో ఉన్న వాటర్తోనే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది కదా, మనకి కర్రీ కూడా తయారైపోయిందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఉల్లికారం తోటకూర రెడీ. స్టవ్ ఆపేయండి.
ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఆకుకూరలు ఇష్టంగా తినని వారు ఉంటారు కదా, వారి కోసం ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలు.